సిగ్గులేని ప్రభుత్వమా? సిగ్గులేని ప్రభుత్వమా? సిగ్గులేని ప్రభుత్వమా? సిగ్గులేని ప్రభుత్వమా?
రెండు లక్షల రూపాయల రుణమాఫీని వెంటనే, రైతు కూలీలకు ఇచ్చిన హామీలను వెంటనే, రైతు కూలీలకు ఇచ్చిన హామీలను వెంటనే, కౌలు రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే, మహిళలకు ఇచ్చిన హామీలను వెంటనే. వద్దురా నాయనా, వద్దురా నాయనా, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. బీజేపీ
వద్దురా నాయనా,
కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయనా,
కాంగ్రెస్ పాలన,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, చేతగాని ప్రభుత్వమా, చేతగాని ప్రభుత్వమా.
వెంటనే రెండు లక్షల రూపాయల రుణమాఫీని వెంటనే, రెండు లక్షల రూపాయల రుణమాఫీని వెంటనే, కూలీ రైతులకు కౌలు రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే, కూలీ రైతులకు కౌలు రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రైతులకు బోనస్ వెంటనే. రాలే.
దండపల్లి మండలంలో సాగునీటి సమస్యను వెంటనే, దండపల్లి మండలంలో సాగునీటి సమస్యను వెంటనే, దండపల్లి మండలంలో సాగునీటి సమస్యను వెంటనే, దండపల్లి మండలంలో సాగునీటి సమస్యను వెంటనే. రుణమాఫీ చక్కగా అమలు కాలేదు. రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసినామని ప్రభుత్వం చెబుతుంది. కానీ చాలా మందికి లక్ష ముప్పై వేల తర్వాత కాలేదు. రెండు లక్షల రూపాయలు ఉన్న వాళ్ళకి కూడా కాలేదు. దయచేసి వాటిని ఒకసారి పరీక్షించండి సార్, రుణమాఫీ పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా కౌలు రైతు బీజేపీ దండపల్లి మండల పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న స్థానిక సమస్యల మీద ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే దండపల్లి మండలము ఎక్కువ రైతాంగము ఉండే మండలము. ఇక్కడ రైతులకు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల పేరు మీద మోసం చేసి ముఖ్యమంత్రి అయిన చార్సో బీస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
ఇక్కడ రుణమాఫీ ఇప్పుడే చెప్పిండ్రు, లక్ష ముప్పై వేలకు కూడా ఇంకా రుణమాఫీ కాలేదు. రెండు లక్షల వరకు రుణమాఫీ చేసినామని ప్రభుత్వము ఇవాళ అబద్ధాలు చెప్తాను. రెండో విషయము, కౌలు రైతులకు ఇటు రైతు కూలీలకు సంవత్సరానికి పదిహేను వందలు ఇస్తామని చెప్పారు, పదిహేను వేలు ఇస్తామన్నారు. ఇప్పటి వరకు అది అమలు కాలేదు. బోనస్ విషయంలో కూడా చాలామందికి ఐదు వందల రూపాయలు బోనస్ కూడా చెల్లించలే. ఇది కాకుండా అనేక హామీలు ఇచ్చారు. ఈ దండపల్లి మండలంలో పేద ప్రజలు ఎక్కువ ఉంటారు. పేద ప్రజలందరికీ కూడా ఇండ్లు కట్టిస్తామన్నారు. ఎక్కడికి పోయినాయి మీ ఇండ్లు? ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు బ్రోకర్ గాళ్ళలాగా పేద ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేసి వాళ్లకు ఇండ్లు ఇస్తున్నారు. మరి పేద ప్రజలు ప్రతి గ్రామంలో ఒక రెండు వందల మంది ఉంటారు. మరి వాళ్ళకందరికీ ఎప్పుడు ఇల్లు ఇస్తారు మీరు? మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు నెలకిస్తామని చెప్పారు. దాదాపు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు అయింది. అంటే ఒక్కొక్క మహిళకు యాభై వేల రూపాయలు ఈ ప్రభుత్వం బాకీ ఉన్నది. స్కూటీలు, తులం బంగారము, చదువుకున్న యువకులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. నెలకు నాలుగు వేల రూపాయల భృతి ఇస్తామన్నారు, నిరుద్యోగ భృతి. అదే అమలు కాలేదు. పింఛన్లు పెంచుతామన్నారు, వికలాంగుల పెన్షన్లు, వృద్ధుల పెన్షన్లు, అవి అమలు కాలేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు అబద్ధాలు మోసాలు చెప్పి చార్సో బీస్ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. ఈ మండలంలో స్థానికంగా సాగునీటి సమస్య ఉన్నది. అటు కన్నెపల్లి, గూడెం కావచ్చు, అక్కడ ఇప్పటి వరకు సాగునీటి సమస్యకు పరిష్కారం లేదు. అదేవిధంగా కడెం కాల్వ నుంచి వచ్చే నీళ్లు కూడా ఈ మండలంలోని అన్ని గ్రామాలకు అందుతలేవు. సాగునీటి సమస్య కూడా పెద్ద సమస్య ఉన్నది. వీటన్నిటి మీద కూడా రాబోయే రోజులల్లా ఖచ్చితంగా ప్రజలందరూ పది సంవత్సరాలు టీఆర్ఎస్ పరిపాలనలో మోసపోయినారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన గ్యారంటీలను నమ్మి ఓట్లేసి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులను గెలిపితే ఇలా ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే వచ్చి తిరిగింది లేదు, ఈ ప్రాంతానికి ఇక్కడ ఎవరు వచ్చి ఏం చేసింది లేదు. ఇక్కడ ఒక డిగ్రీ కాలేజ్ పెడతామన్నారు, ప్రతి మండలానికి ఒక డిగ్రీ కాలేజ్ పెడతామన్నారు. మరి దండపల్లిలో చాలామంది యువకులు ఉంటారు, మంచి చదువుకునే వాళ్ళు ఉంటారు. ఇక్కడ డిగ్రీ కాలేజ్ లేక మంచిర్యాల, కరీంనగర్ పోవాల్సి వస్తుంది. ఈ ప్రాంతంలో ఒక డిగ్రీ కాలేజే కాదు, లక్షెట్పేట, దండపల్లి ఈ ప్రాంతంలో ప్రభుత్వము జేఎన్టీయూ ఇంజనీరింగ్ కాలేజ్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవన్నీ సమస్యల మీద కూడా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ తరఫున పోరాటం చేస్తాము. ఇలా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మండల నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు.